మా భాను అన్న అని పలకరిస్తున్నారు ఎంతో ఆప్యాయంగా అని చెప్పి నేను ఆలోచన చేశాను. తర్వాత ఇప్పుడు అన్న మాట్లాడుతూ మరి ఈరోజు ఇక్కడ ఉండే చాలా మంది నాయకుల పేర్లతో సహా ఈరోజు ఆయన పిలుస్తున్నాడంటే మరి అది నాయకుని యొక్క గొప్పతనం. మరి అందుకే మీరందరూ కూడా ఉదయభాను నన్ను మీరందరూ కూడా తమ గుండెల్లో పెట్టుకొని ఈరోజు కాపాడుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి ఎందుకంటే ఉదయభానన్న గారు మన అందరికీ కూడా సుపరిచితుడు. మరి ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆప్తుడు. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో నుంచి కూడా మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో నడుస్తూ తర్వాత ఇవాళ మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఈరోజు నడుస్తూ ఈరోజు జగ్గయ్య పట్టణా జగ్గయ్యపేట పట్టణానికి ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి అని చెప్పి అహర్నిశలు మరి ఈరోజు కృషి చేస్తూ మరి ఈరోజు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మరి ఈరోజు జగ్గయ్య పట్టణ జగ్గయ్యపేట పట్టణానికి ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి మరి ఆయన పడుతున్న తాపత్రయము మరి ఈరోజు మనకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇవాళ ఒక చక్కటి కార్యక్రమం. నిజంగా అన్న నన్నైతే క్షమించాలి, ఎందుకంటే నా వల్ల ఈ ప్రోగ్రాం ఒక ఇరవై రోజులు ఆలస్యమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే చెప్పాడు అన్న, అన్నా నువ్వు ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే, నీ చేతుల మీదుగానే మరి ఈ షాదీఖానా నేను శంకుస్థాపన పెడతానని చెప్పి నాకు ఇరవై రోజుల మునుపు అంటే నవంబర్ ఆఖరులో నాకు ఒక డేట్ ఇవ్వండి అన్న అని చెప్పి రెండు మూడు దఫాలుగా నాకు ఫోన్ చేసి అడగడం జరిగింది. కానీ ఈరోజు మీరే మీ అందరికీ కూడా తెలుసు, ఏదైతే సామాజిక సాధికారత బస్ యాత్రల్లో మేమందరం కూడా బిజీగా ఉన్నాము. నేను ఒకటే చెప్పాను అన్నకు, అన్న ఇప్పుడు ఈ బస్ యాత్రలు జరుగుతున్నాయి, మరి అన్ని చోట్ల కూడా నేను అటెండ్ కావాల్సిన అవసరం ఉంది, నేను ఖచ్చితంగా మీకు ఒక డేట్ అయితే ఇస్తానన్నా అని చెప్పాను. తర్వాత డిసెంబర్ నెలలో మనకు ఎప్పుడైతే మరొకసారి అన్న ఫోన్ చేశాడు, అన్న ఎప్పుడు ఇస్తారన్నా డేట్ అని చెప్పి. మరి ఆ రోజు ఇలా పదకొండవ తేదీ క్యాబినెట్ ఉందన్నా, నేను ఖచ్చితంగా ఎలాగో క్యాబినెట్కు అటెండ్ కావాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా అటెండ్ అవుతాను. నన్ను ఆ రోజే ఈ ప్రోగ్రాం పెట్టుకుంటానంటే ఖచ్చితంగా నేను పదకొండవ తేదీ పెట్టుకుంటానని చెప్పి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆ క్యాబినెట్ని పద్నాలుగో తేదీకి పోస్ట్పోన్ చేయడం జరిగింది. మరి మళ్ళీ అన్న ఫోన్ చేశాడు, ఇట్లా క్యాబినెట్ పోస్ట్పోన్ అయింది కదా అంటే, నా పద్నాలుగో తేదీ పోస్ట్ అయింది పోస్ట్పోన్ అయిందన్న, నేను పద్నాలుగో తేదీ వస్తానని చెప్పాను. మరి అదే క్యాబినెట్ మళ్ళీ పదహైదుకు పోస్ట్పోన్ కావడం జరిగింది. అప్పుడు అన్న చెప్పాడు, అన్న నేను అందరికి కూడా పద్నాలుగో తేదీ చెప్పేశాను.
ఎవరైనా ఏదో స్థలం ఇవ్వాలంటే ఎక్కడో ఊరు బయటనో ఎక్కడో తీసుకొచ్చి ఏదో పనికిరాని స్థలాలు ఇచ్చేస్తారు, అక్కడ కట్టుకోండి అని చెప్పి. కానీ ఈరోజు ఇది అనువైన ప్రాంతము, ఈ ప్రాంతంలో ఒక షాదీఖానా నిర్మాణం చేస్తే మరి ఈ నియోజకవర్గంలో ఉండే ముస్లిం సోదర సోదరులందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పి భావించి మరి ఇప్పుడే చెప్పారు, ఒక్కొక్క సెంటు ఇక్కడ ఇరవై లక్షల రూపాయలు పలుకుతుందంట. అంటే అలాంటిది ముప్పై సెంట్లు అంటే సుమారుగా ఆరు కోట్ల విలువైన స్థలాన్ని ఈరోజు ఎంతో మంది అడ్డుపడినా కూడా మరి నేను వాళ్ళకు మాట ఇచ్చాను మాట ఇచ్చాను అని చెప్పి ఆ మాటకు అనుగుణంగానే మరి ఈరోజు మనకు ఆరు కోట్ల స్థలం మనకు అప్పజెప్పి, అప్పజెప్పడమే కాకుండా ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు షాదీఖానా నిర్మాణం కోసం ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అది కూడా చెప్పాడు అన్నగారు, ఫిబ్రవరి ఆఖరి కల్లా ఈ షాదీఖానా నేను పూర్తి చేస్తానని కూడా చెప్పడం జరిగింది వాళ్లకు. మరి ఆ ప్రారంభోత్సవానికి కూడా మీరు రావాలని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. అంటే ఎంత చిత్తశుద్ధి చూడండి. ఖచ్చితంగా ఒక మాట చెప్తే ఆ మాట నెరవేర్చుకునే తత్వం ఒక నాయకుని యొక్క లక్షణం.